క్యాప్సికం పప్పుచారు ఎలా రెడీ చేసుకోవాలో ఏంటో ఒకసారి చూద్దాం.
ముందుగా 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి తురుము, ఆనియన్, పచ్చిమిర్చి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మొత్తం ఫ్రై అవ్వాలి. ఇందులో చిన్న ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు ఈ పప్పుచారులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఈ 5 మినిట్స్ బాగా ఫ్రై అవ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, టమాటాలు ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి. టమాటాలు ఇప్పుడే వేసాం కదా, టమాటా మగ్గే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్, అర టీ స్పూన్ కారం, క్యాప్సికమ్, పుదీనా, కరివేపాకు. ఏంటండి పప్పు చారులోని ఇవన్నీ వేస్తుంది ఈ అమ్మాయి పిచ్చిదా అనుకుంటున్నారా? అదేం కాదు, ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వెరైటీలో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. పప్పుచారులో క్యాప్సికమ్, ఉల్లిపాయలు ఏంటి అనుకుంటున్నారా? ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. 2 నిమిషాలు మగ్గాలి. ఇందులో ధనియాల పౌడర్ 1.5 స్పూన్, సాంబార్ పౌడర్ 1 స్పూన్. అది క్వాంటిటీ బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. ఎంత క్వాంటిటీలో అయితే చేస్తారో దానికి తగ్గట్టుగా సాంబార్ పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్, ఒక 2 నిమిషాలు ఇలా మూత పెట్టుకోవాలి. కదా, ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. ఉడికించి పెట్టిన పప్పు వేసుకుంటున్నాను. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక సాల్ట్, కారం మొత్తం ఇవన్నీ ఏమైనా సరిపోయినాయో లేదో, తక్కువైనా ఎక్కువైనా ఒకసారి ఇప్పుడే చూసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర వేసి ఒక 10 నిమిషాలు బాగా మరిగించాలి పప్పుచారు. తాలింపు కోసం ఒక 2 స్పూన్ల ఆయిల్, ఆలు, జీలకర్ర, వెల్లుల్లి తురుము నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, మిర్చి, అర టీ స్పూన్ సాంబార్ పౌడర్, ఇంగువ. ఇవన్నీ ఇప్పుడు బాగా ఫ్రై అయినాయి. తాలింపులు వేసుకోవాలి.
చూసారుగా ఫ్రెండ్, పప్పుచారు అనేది ఎంత బాగా రెడీ అయిందో. ఒకసారి నేను చేసే పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.